అందరికీ నమస్కారం. ఈరోజు morning news. మేం వెళ్ళగానే నా కూతురు అలా కనిపించింది. ట్రైనీ డాక్టర్గా తల్లి కన్నీరు. తన కూతురు ఘోరమైన స్థితిలో చనిపోయిందని kolkata ట్రైనీ doctor తల్లి అన్నారు. సూసైడ్ చేసుకుందని ఫోన్ రాగానే ఆసుపత్రికి వెళ్ళాం. ఆమె ప్యాంటు ఓపెన్ చేసి ఉంది. చెయ్యి విరిగిపోయింది. కళ్ళు, నోటి నుంచి రక్తం కారుతూ ఉంది. నా బిడ్డను చూడగానే ఎవరో మర్డర్ చేసినట్లు అనిపించింది. అది ఆత్మహత్య కాదు, హత్య అని వాళ్లకు చెప్పా. నా కూతురిని డాక్టర్ను చేయాలని ఎంతో కష్టపడ్డాం, కానీ చంపేశారు అని కంటతడి పెట్టారు. ముగిసిన chandrababu Delhi tour. AP CM chandrababu Delhi పర్యటన ముగిసింది. మరి కాసేపట్లో ఆయన హస్తినా నుంచి బయలుదేరనున్నారు. పర్యటనలో భాగంగా ప్రధాని modi సహా 5 కేంద్ర మంత్రులతో బాబు భేటీ అయ్యారు. అమరావతి, పోలవరం వెనుకబడిన జిల్లాలకు నిధులు సహా విభజన అంశాలను సీఎం వారి దృష్టికి తీసుకెళ్లారు. కాగా ఢిల్లీ నుంచి బాబు హైదరాబాద్ వెళ్తారా, అమరావతికి వస్తారా అనేది తెలియాల్సి ఉంది. పోలవరం ఫైల్స్ దగ్ధంపై విచారణ దుర్గేష్. ఏపీ ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు కార్యాలయంలో పలు ఫైళ్లు దగ్ధం కావడంపై మంత్రి kanduladurgesh ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవాళ కార్యాలయాన్ని సందర్శించిన ఆయన ఈ ఘటనలో సిబ్బంది నిర్లక్ష్యం ఉందని మండిపడ్డారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. దగ్ధమైనవి జిరాక్స్ పత్రాలని ప్రకటించిన రాజమండ్రి ఆర్డీఓ శివజ్యోతిపై మంత్రి ఫైర్ అయ్యారు. ఈ ఘటనపై పూర్తి విచారణ చేయాలని జేసీ చెన్నారాయుడిని ఆదేశించారు. papannagoud స్వగ్రామంలో టూరిజం అభివృద్ధి. టీజీ sardar sarvai papannagoud స్వగ్రామంలో సిద్దిపేట డిస్టిక్ హుస్నాబాద్లోని సర్వాయిపేటలో టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. తొలి దశలో భాగంగా 4.70 కోట్లను విడుదల చేసినట్లు మంత్రి ponnamprabhakar వెల్లడించారు. సర్వాయిపేట కోటతో పాటు కిలాష్పూర్ కోట వరకు papannagoud తిరిగిన ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. దీని ద్వారా దేశ విదేశాలకు ఆయన జీవిత చరిత్ర తెలుస్తుందని మంత్రి అభిప్రాయపడ్డారు. ఆర్ఎస్ఎస్ ద్వారా పోస్టుల భర్తీ రాహుల్ ఫైర్. ప్రభుత్వ శాఖల్లోని ఉన్నత స్థానాలను యూపీఎస్సీ ద్వారా కాకుండా ఆర్ఎస్ఎస్ ద్వారా భర్తీ చేస్తూ ప్రధాని modi ప్రభుత్వం రాజ్యాంగంపై దాడి చేస్తోందని కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi ఆరోపించారు. ముఖ్యమైన పోస్టుల్లో లేటరల్ ఎంట్రీ ద్వారా రిక్రూట్మెంట్ చేస్తూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను లాక్కుంటున్నారని రాహుల్ మండిపడ్డారు. తద్వారా బ్యూరోక్రసీలోని అణగారిన వర్గాలకు ప్రాతినిధ్యం లేకుండా పోతుందన్నారు. గ్రూప్ 1 మోయిన్కు 1:100 విధానాన్ని అమలు చేయాలి షర్మిల. ఏపీ గ్రూప్ 1 మోయిన్కు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని సీఎం chandrababuను ఏపీసీసీ చీఫ్ షర్మిల కోరారు. గ్రూప్ 2 డీఈఓ పోస్టులకు 1:100 విధానాన్ని అనుసరించారు. గ్రూప్ 1 మోయిన్కు దానిని పరిగణలోకి తీసుకోవాలి. గ్రూప్ 2, గ్రూప్ 1 పరీక్షల మధ్య టైం తక్కువగా ఉంది. కొత్త సిలబస్ అని చెప్పి పాత సిలబస్ తోనే ప్రిలిమ్స్ నిర్వహించారు. దీనివల్ల తాము నష్టపోయామని అభ్యర్థులు చెబుతున్నారు అని లేఖ రాశారు. రేవంత్ ఎవరు రాజీనామా చేయాలో ఇప్పుడు చెప్పు harishrao. టీజీ రుణమాఫీని సమగ్రంగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్యే harishrao డిమాండ్ చేశారు. మీ పార్టీ ప్రతినిధులు కోదండారెడ్డి, కోదండరాం, ఆది శ్రీనివాస్ ముగ్గురు రుణమాఫీ సంపూర్ణంగా కాలేదని ఒప్పుకుంటున్నారు. నేను కూడా అదే చెప్పాను. ఇప్పుడు ఎవరు రాజీనామా చేయాలో, ఎవరు ఏటిలో దూకి చావాలో సీఎం రేవంత్ చెప్పాలి అని ఓ వీడియోను ఎక్స్ లో పోస్ట్ చేశారు.
బీఆర్ఎస్ ను విలీనం చేసుకున్న ఉపయోగం లేదు బండి టీజీ. బీజేపీలో బీఆర్ఎస్ ను విలీనం చేస్తారనే ప్రచారాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోసారి ఖండించారు. అవినీతి కుటుంబ పార్టీలకు తాము దూరమని చెప్పారు. బీఆర్ఎస్ ను విలీనం చేసుకున్న ఉపయోగం ఏమీ లేదన్నారు. కేసీఆర్ ప్రస్థానం కాంగ్రెస్ తోనే మొదలైందని గుర్తు చేశారు. బీఆర్ఎస్ త్వరలోనే కాంగ్రెస్ లో విలీనం కాబోతుందని తెలిపారు. 6 గ్యారంటీలను పక్కదోవ పట్టించడానికి కాంగ్రెస్ విలీనం ప్రచారం చేస్తోందని దుయ్యబట్టారు. పవర్లోకి వచ్చాక ఎయిర్పోర్టు పేరు మారుస్తాం ktr. టీజీ 2014లో తాము అధికారంలోకి వచ్చినప్పుడు ఎయిర్పోర్టు పేరు మార్చలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గుర్తు చేశారు. తాము పేరు మార్చకపోవడం కాంగ్రెస్ కు నచ్చలేదేమోనన్న ktr ఈసారి అధికారంలోకి వస్తే తప్పకుండా మారుస్తామన్నారు. రాజీవ్ గాంధీ పేరు తొలగించి telangana బిడ్డ పివి నరసింహారావు పేరు పెడతామన్నారు. అలాగే సెక్రటేరియట్ ముందు రాజీవ్ విగ్రహం తొలగించి telangana తల్లి విగ్రహం పెడతామని పేర్కొన్నారు. ఆసుపత్రిలో చేరిన నటుడు మోహన్ లాల్. ప్రముఖ నటుడు మోహన్ లాల్ అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడంతో కొచ్చిలోని అమృత ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనకు శ్వాసకోశ ఇన్ఫెక్షన్ ఉన్నట్లు వైద్యులు అనుమానిస్తున్నారు. దీంతో 5 రోజులు విశ్రాంతి తీసుకోవాలని, రద్దీ ప్రదేశాలకు వెళ్లవద్దని వైద్యులు ఆయనకు సూచించారు. ఈ విషయం తెలిసి తమ అభిమాన నటుడు త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కోహ్లీ ఎంట్రీకి 16 ఏళ్లు, రికార్డులు ఇవే. విరాట్ 2008లో తొలి అంతర్జాతీయ మ్యాచ్ ఆడారు. అప్పటి నుంచి కోహ్లీ రికార్డులు చూస్తే అత్యధిక పరుగులు 26,942, అత్యధిక డబుల్ సెంచరీలు 7, అత్యధిక సెంచరీలు 80, అత్యధిక హాఫ్ సెంచరీలు 140, అత్యధిక ఐసీసీ అవార్డులు 10, ఐసీసీ టోర్నమెంట్లో మోస్ట్ రన్స్ 3736, ఐసీసీ టోర్నమెంట్లో ఎక్కువ హాఫ్ సెంచరీలు 32. తగ్గిన చికెన్ ధరలు. telangana లో చికెన్ ధరలు భారీగా తగ్గాయి. శ్రావణ మాసం కారణంగా రేట్లు ఒక్కసారిగా దిగివచ్చాయి. గత నెలలో కేజీ చికెన్ 300 రూపాయల వరకు ఉంది. శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం నేపథ్యంలో చికెన్ కొనేవాళ్లు తగ్గిపోయారు. ప్రస్తుతం డ్రెస్సింగ్ కోడి కేజీ 150 రూపాయలు ఉంది. స్కిన్లెస్ 160 నుంచి 180 వరకు ఉంది. మీ ప్రాంతంలో చికెన్ ధర ఎంత ఉందో కామెంట్ చేయండి.